హాయ్, నమస్తే, welcome to VSK News TV. Influencer యువ సామ్రాట్ అని ఒకడు పెయిడ్ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ డబ్బులు ఇస్తూ ఇంటర్వ్యూలు చేసుకుంటూ తను ఫేమస్ అవ్వాలని తహతహలాడేటువంటి ఒక ఇన్ఫ్లుయెన్సర్. ఎక్కడ పబ్లిసిటీ వస్తుందో, ఎవరిని గెలికితే పబ్లిసిటీ వస్తుందో, ఎలా మాట్లాడితే పబ్లిసిటీ వస్తుందో అని ఈ యువ సామ్రాట్కి బాగా తెలుసు. ఈ మనకు తెలుసు, సమాజంలో మనం చూసాము సాక్రిఫైస్ స్టార్ అని. అన్ని సినిమాలు నాయే, నేనే హీరో వచ్చాను కానీ నేను మహేష్ బాబుకి ఇచ్చేసాను, లేకపోతే ఆ సినిమా నాదే, నేను కూడా బాహుబలి కూడా నాకే వచ్చింది కానీ ప్రభాసం చేయమని ఫ్రెండ్షిప్లు ఇచ్చేసాను. ఇట్లాంటి సాక్రిఫైస్ స్టారు పేరు కోసం చేసుకోవడం మనం విన్నాం. ఆ తర్వాత శ్రీదేవినో జయప్రదను నేను పెళ్లి చేసుకున్నాను, కాపురం చేశాను, లేదా నా తల్లి శ్రీదేవి లేదా నా తల్లి జయప్రదను సినిమా తారల మీద అలిగేషన్ చేసేటువంటి వ్యక్తులు, సెలబ్రిటీ తాహతు పొందాలని ప్రయత్నించే వాళ్ళు, ఇట్లా మనం అందరం చూసాం. ఆ కోవకు చెందిన నికృష్ట విధానాలలో ఒక విడే ఈ ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పబడే ఇన్ఫ్లుయెన్సర్ కాదు, ఇన్ఫ్లుయెన్సర్ అని అనుకునేటువంటి యువ సామ్రాట్ అనే వ్యక్తి HCU university చేస్తున్నటువంటి ఉద్యమంలో యూనివర్సిటీ విద్యార్థుల ఉద్యమాన్ని దానికి రాజకీయ రంగు పులుముతూ ఇటు బీఆర్ఎస్ పార్టీని చూస్తూ పెయిడ్ ఆర్టిస్టులు అంటూ అక్కడ జీవులు లేవంటూ ఎక్కడో అడవిలో ఉన్నటువంటి వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తున్నారంటే అజ్ఞానంగా, మరి అశుద్ధం తినేటువంటి జంతువులు కూడా అంత అజ్ఞానం అయితే ఉండవు, వాళ్ళ వైపు కూడా విజ్ఞానంతో ఉంటాయి. మరి ఈయన విజ్ఞానం ఎటుపోయిందో, అవి ఇవన్నీ గ్రాఫిక్స్ అని ఏదో అడవిలే అని అంటూ ఉన్నాడు. మరి ఈయన కళ్ళు ఉన్నాయా లేవా, బుద్ధి ఉందా లేదా, జ్ఞానం ఉందా లేదా, మెదడు పనిచేస్తుందా లేదా నాకు తెలియదు. కానీ మరే నిన్న HCU university పరిసర ప్రాంతాలలో, విలేజ్ ప్రాంతాలలోకి, గ్రామాలలోకి, కాలనీలలోకి జింకలు, దుప్పులు, అడవి దున్నలు వెళ్తూ ఉన్నాయి. మరి అవన్నీ జంతువులా? అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయా? మధ్యప్రదేశ్ నుంచి వచ్చాయా, రాజస్థాన్ నుంచి వచ్చాయా, ఢిల్లీ నుంచి వచ్చాయా, ఎక్కడి నుంచి వచ్చాయి? నీకేమైనా తలకాయ ఉందా, కళ్ళు ఉన్నాయా? నువ్వు పేడ్ ఆర్టిస్ట్గా ఉండి నువ్వేదో ఫేమస్ అవ్వాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి కూలి కోసము, లేదా ఈ అంశాన్ని వ్యతిరేకంగా మాట్లాడితే ఫేమస్ అవుతాం అనుకుంటున్నావేమో, కానీ జనం తిరగబడతారు. కేవలం కేవలం నోటు దురుసుతోటి నిన్న చూశాం కదా అలైక్య పికిల్స్ వాళ్ళు ఏం జరిగిందో, అట్లా నువ్వు కూడా నీ కథ కూడా ముగిసిపోతుంది. జాగ్రత్తగా మాట్లాడాలి, అనవసర విషయంలో జోక్యం చేసుకోవద్దు. మీరు హర్షసాయి విషయంలో ఎలాంటి వ్యాఖ్యలు చేశారో, ఎలాంటి లావాదేవీలు బేరాలాడారో, ఏ బేరాలలో మీకు తేడా వచ్చి మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేశారో మా అందరికీ, సమాజానికి అందరికీ తెలుసు. బేరాలు పెట్టుకొని బేరం కుదరనప్పుడు బయటికి వచ్చి నువ్వు తగదనమ్మా, నేను ఏదో సతీ సావిత్రిని, సత్యహరిశ్చంద్రుని అని చెప్పుకునే ప్రయత్నం చేయకు. ఇట్లా పబ్లిసిటీ కోసము, బేరాల కోసము, కూలి కోసం పని చేస్తే రేపు నీకు సమాజంలో తగిన బుద్ధి చెప్తారు తప్పకుండా. ఇట్లాంటి అటవీ సంపద విషయంలో కానీ, రాజకీయాల విషయంలో కానీ జోక్యం చేసుకోకుండా సమాజానికి నాలుగు పనికొచ్చే పనులు చేయాలని మనవి.